సో మనకు చాలా అందుబాటులో ఉండి మనం అఫోర్డబుల్గా అనమాట, తక్కువ ఖర్చులో మనం పెట్టగలిగినటువంటి మంచి ఫుడ్ ఏమైనా ఉందంటే అది బెల్లం అన్నమాట. ఎందుకు మంచి ఫుడ్ అన్న అంటే జనరల్గా నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఎప్పుడైతే గేదె కానీ ఆవు కానీ డెలివరీ అవుతుందో, డెలివరీ అవ్వగానే అది ఈ నెగటివ్ ఎనర్జీలోకి వెళ్ళిపోతుంది. అంటే దాని యొక్క శక్తి అనేది నెగటివ్లోకి వెళ్ళిపోతుంది, దాని బాడీకిలో ఉన్నటువంటి ఎనర్జీ అంతా దూడకు పెట్టేసి సో చాలా వీక్గా అయిపోతుంది. ఆ సమయంలో అది ఫుడ్ కూడా సరిగ్గా తినదనమాట. సో ఇలాంటి సందర్భంలో ఏం జరుగుతుంది అంటే అంటే మనకు ఎట్లాగూ పాలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, అదేమో ఫుడ్ సరిగ్గా తినట్లేదు, దాని యొక్క ఎనర్జీ అనేది దానికి సరిపోవట్లేదు కదా. ఇలాంటి సందర్భంలో మనం బెల్లం పెట్టినట్లయితే చాలా వరకు దాని యొక్క ఎనర్జీ లెవెల్స్ అనేవి పెరుగుతాయి, అదేవిధంగా పాల ఉత్పత్తి పెరుగుతుంది. సో బెల్లం వల్ల బెల్లంలో ఒక అడ్వాంటేజ్ ఉంటుంది, అదేంటి ఇప్పుడు డిస్కస్ చేస్తాను. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటంటే బెల్లం అనేది మంచి శక్తి కలిగించేటువంటి ఆహారం అన్నమాట. సో ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, తినగానే ఇన్స్టెంట్ ఎనర్జీ అయితే రావడం జరుగుతుంది. ఇంకా రెండోది ఏంటంటే బెల్లం అనేది ప్యాలటబిలిటీ, అంటే దాని యొక్క టేస్ట్, ఇది కలపడం వల్ల అది దాంతో ఉండేటువంటి ఆ పచ్చిగడ్డి కావచ్చు, ఎండుగడ్డి కావచ్చు, ఏదైతే పెడుతున్నారో దాని యొక్క టేస్ట్ పెరిగి ఎక్కువ మొత్తంలో ఫుడ్ తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక మూడోది ఏంటంటే బెల్లంలో కొన్ని రకాలైనటువంటి మినరల్స్ అయితే ఉంటాయి. సో ఈ మినరల్స్ ఉండడం వల్ల ఏమవుతుందంటే డైజెస్టబిలిటీ కూడా పెరుగుతుంది. ఇంకా ఫోర్త్ అతి ముఖ్యమైనది ఏంటంటే అనీమియా, ఎస్పెషల్లీ ఎప్పుడైతే ఇవి సర్రా కానీ బెబిషియోసిస్ కానీ అటువంటి వ్యాధులు వచ్చినప్పుడు బాడీలో రక్త కణాలను అవి నాశనం చేస్తాయి కాబట్టి అనీమియా డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కదా. సో అలాంటి అనీమియాలో ఈ బెల్లం పెట్టినప్పుడు మనం దాని యొక్క హిమోగ్లోబిన్ స్థాయి, రక్తంలో ఉన్నటువంటి హిమోగ్లోబిన్ స్థాయి సహజంగానే పెరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఉన్నటువంటి ఖనిజ లవణాలు, దాంతోపాటు యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇలా ఉండడం వల్ల పశువు యొక్క ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. సో ఎస్పెషల్లీ ఇన్ సమ్మర్లో చూసుకున్నట్లయితే బెల్లం మనకి శ్రీరామనవమికి బెల్లం పానకం ఇస్తారు. ఎందుకు ఇస్తారంటే అది న్యాచురల్గానే మన బాడీని కూల్ చేస్తుంది అన్నమాట, టెంపరేచర్ తగ్గిస్తుంది కాబట్టి. ఎస్పెషల్లీ గేదెల్లో కనుక వేసవిలో మనం బెల్లాన్ని ఇచ్చినట్లయితే వాటి యొక్క బాడీ టెంపరేచర్ని కొంతవరకు తగ్గించేటువంటి అవకాశం ఉంటుంది. పశువు కూడా సో వేడిగా అయినట్టు ఫీల్ అవైతే కాదన్నమాట. ఇంకోటి అతి ముఖ్యమైనది ఏంటంటే ఈ మధ్య జరుగుతున్నటువంటి రీసెర్చ్లో బెల్లం పెట్టడం వల్ల పశువు యొక్క పాల ఉత్పత్తి కూడా పెరుగుతుందని చెప్పడం జరిగిందనమాట. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి బెల్లం కాబట్టి రైతులు మరి ఎంత మోతాదులో పెట్టాలంటే పర్ డేకి 100 గ్రాముల నుంచి 250 గ్రాములు వాటి యొక్క బాడీ శరీర బరువును బట్టి పెట్టాల్సి ఉంటుంది. అయితే ఈ బెల్లం పెట్టడంలో ఒక చిన్న జాగ్రత్త అయితే తీసుకోవాలి. ఖచ్చితంగా మంచి క్వాలిటీ బెల్లం పెట్టాలి. బెల్లం వాడమన్నారు కదా అని బూజు వచ్చినాయి కావచ్చు, చెడిపోయిన వాటిని పెట్టకూడదు. అదేవిధంగా ఎక్కువ మొత్తంలో ఇప్పుడు నేను చెప్పినటువంటి 100 గ్రాముల నుంచి 250 గ్రాముల కంటే ఎక్కువ మొత్తంలో మనం బెల్లాన్ని వాడినట్లయితే కొన్ని రకాల డైజెస్టబిలిటీ ప్రాబ్లం అయితే రావడం జరుగుతుంది. అతి ఎప్పుడు అనర్థదాయకం కదండి. సో ఇలాంటి మంచి